నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
ఆలోచన ఎవరికి రాలే. మరీ ముఖ్యంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అమ్మఒడి కింద 15,000 ఉండేది 17,000 చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, కానీ నువ్వు ఇచ్చేది ఒక పిల్లాడికే, నేను ముగ్గురికైనా నలుగురికైనా ఇస్తానంటారు. ఇక్కడ పోటీ పడటం కాదు. 14 సంవత్సరాలు మరి నువ్వు ఎందుకు ఇవ్వలేదు? లేదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అమ్మఒడి కార్యక్రమం కరెక్ట్గా ఉంది, బాగుంది అని దాన్ని నువ్వు కొనసాగిస్తానంటున్నావు. అంటే ప్రవేశపెట్టిన పథకం ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం మంచిది అని ప్రతిపక్ష నాయకుడు ఒప్పుకుంటున్నాడు. వైఎస్ఆర్ చేయూత ఈ 5 సంవత్సరాల్లో ఒక్కొక్క లబ్ధిదారులకి 75,000 వరకు లబ్ధి పొందితే రాబో 5 సంవత్సరాల్లో దాన్ని 1.5 లక్షగా లబ్ధి పొందబోతున్నారు. ఇది అవసరం గుర్తించి చేసిన మెరుగుపరిచిన పథకమే కానీ ఎవరిని మభ్యపెట్టడానికి కాదు. అంటే మాట మీద నిలబడే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో 75,000 ఇస్తే రాబో 5 సంవత్సరాల్లో 1,50,000 ఇవ్వబోతున్నారు. వైఎస్ఆర్ కాపు నేస్తం ఈ 5 సంవత్సరాల్లో 60,000 లబ్ధి పొందినవారు రాబో 5 సంవత్సరాల్లో 1,20,000 లబ్ధి పొందబోతున్నారు. అలాగే ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 60,000 నుంచి 1,05,000 లబ్ధి పొందబోతున్నారు. ఇంకా మార్పులు లేకుండా యథాతథిగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఇవన్నీ యథావిధిగా కొనసాగుతాయి. అంటే ఇవన్నీ ఊరికే ఏదో ఎవరినో మభ్యపెట్టడానికి కాదు, గుర్తించి అవసరాలు గుర్తించి ఎక్కడైతే ఉపయోగపడిందో దాని ప్రకారం పెంచడం లేదా యథావిధిగా కొనసాగడం. ఇక్కడ ఉన్న లబ్ధిదారులే కాదు గుర్తించాల్సి ఉంది, కొత్తగా అర్హత సంపాదించిన ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాల్లో అర్హత పొంది కొత్త లబ్ధిదారులుగా చేర్చబడతారు.
రుణమాఫీ రుణమాఫీ అంటారు. 14లో చంద్రబాబు నాయుడు గారు నేను రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి మర్చిపోయారు. అంటే రుణమాఫీ అనేది మంచో చెడో చంద్రబాబుతోనే ముడిపడి ఉంది. ఆయన ఇస్తా అన్నాడు రుణమాఫీ, ఇవ్వకుండా ఎగ్గొట్టాడు. ప్రజల్లో చాలా కోరిక ఉండింది, జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం రుణమాఫీ చేస్తే బాగుంటుంది అని. పబ్లిక్ వ్యూగా అందరు కోరుకున్నారు. పెద్దల దృష్టికి కూడా పోవటం జరిగింది. చేసిన అప్పుని పక్కకు తోసేస్తే అది రుణమాఫీ. అప్పు చేయకుండా గవర్నమెంటే ప్రోత్సాహకరంగా మీకు లబ్ధి చేకూరిస్తే అది రైతు భరోసా. అది తేడా అంటారా, కానీ దాన్ని ఒకటే, బ్యాంకుల్లో రుణం తీసుకొని మీ పొలాల కోసం ఖర్చు పెట్టి వడ్డీతో సహా బ్యాంకులు కట్టాలి. అది పెరిగినప్పుడు, కష్టపడ్డప్పుడు గవర్నమెంట్ ముందుకొచ్చి రుణమాఫీ అనే పేరు పెట్టింది. దాన్ని ఎగ్గొట్టాడు చంద్రబాబు నాయుడు. అది కొందరే తీసుకుంటారు కూడా. కానీ రైతు భరోసా అనే పేరు కింద, అనే పథకం కింద అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు. అంటే నువ్వు అప్పు చేసి కట్టలేకపోతే కాదు, అప్పు చేయాలనుకుంటేనే కాదు, మీ అవసరాలు గుర్తించి ప్రతి ఒక్కరికి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆ స్కీమ్ కింద లబ్ధి చేకూర్చడం జరిగింది. అది మీకు అందరికీ తెలుసు. 13,500 ఉంటే దాన్ని పెంచి ఇప్పుడు 16,000 చేస్తారు. నేను గడప గడప పోయినప్పుడు చూస్తూ ఉంటాను. ఒక సెంటు, 10 సెంట్లు, 5 సెంట్లు ఎక్కువ ఉంది, దానివల్ల అర్హత కోల్పోతున్నాం అంటే దాన్ని తగిన రీతిలో కూడా లబ్ధి చేకూరేలా ఎవరికి మన ఒకసారి అర్హత పొందావనంటే అక్కడికి క్వశ్చనే ఉండదు. నువ్వు బ్యాంకు పో, నువ్వు అప్పు చేయి, నువ్వు కష్టాలు పడు, నువ్వు ఇబ్బందులు పడు, అప్పుడు నేను రుణమాఫీ చేస్తాను అని అనలా జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రైతు అసలు ఎప్పుడు ఇబ్బంది పడతాడు? సరైన వర్షం లేకపోతే, సరైన పంట పండకపోతే.
కానీ ఇక్కడ మీరే చూశారు, 4 సంవత్సరాలు సమృద్ధిగా వర్షాలు. మొన్నటి మొన్న కొంచెం నీళ్లు తక్కువైనా వెంటనే సీఎం దృష్టికి తీసుకువెళితే డెడ్ స్టోరేజ్ అయినా పర్లేదు, రైతన్నలు ఆదుకోవాలని చెప్పి నీళ్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఏ రైతన్న దగ్గరికైనా వెళ్ళి అడగండి, 14-19కి 19కి 24 తేడా అయిందనంటే రాబడి పెరిగింది, రేటు పెరిగింది. అసలు అప్పు చేసి అప్పులు పాలవలసిన అవసరం లేదు రుణమాఫీ చేయడానికి. కానీ రైతు భరోసా కింద వారి అవసరాలను గుర్తించి 13,500 ఇస్తుంటే ఇప్పుడు దాన్ని 16,000 చేశారు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పేర్లో తేడా ఉంది. ఇన్సూరెన్స్, సున్నా వడ్డీ పంట రుణాలు, input subsidy, 9 hours free power supply ఇవన్నీ యథావిధిగా కొనసాగుతాయి. డెవలప్మెంట్ కింద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ 26 జిల్లాల్లోనూ ఇదివరకే ప్లాన్ చేసాము, ప్రోగ్రెస్లో ఉన్నాయి. డెఫినెట్గా ఈ 5 సంవత్సరాల్లో అన్నీ కంప్లీట్ అవుతాయి. ఆక్వా రైతులకి 1 రూపీ 50 పైసా పర్ యూనిట్ ఏదైతే సబ్సిడైజ్ పవర్ ఉందో అది అలాగే కొనసాగుతుంది. క్లుప్తంగా పథకాల గురించి చెప్పాలంటే ఇవి. ఎడ్యుకేషన్ దానిలో ఉన్నాం కాబట్టి అందులో తిరుపతి ఇదివరకే ఎంపీ గారు కూడా ఫైట్ చేసి తీసుకువచ్చారు. స్కిల్ యూనివర్సిటీ మన తిరుపతిలో, ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతికి అలాట్ చేయటం, అది ఇక్కడ ఏర్పేటలోనే అలాట్ చేయటం, ఎంపీ గారు సొంత మండలం, మనకు దగ్గర మండలం, 20 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. అది దాని ల్యాండ్ అలాట్మెంట్ అంతా జరిగింది. ఆ స్కిల్ యూనివర్సిటీ రాబోతుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక స్కిల్ సెంటర్ అవి ప్లాన్ చేస్తారు. అవన్నీ కూడా లేట్ అయిందనే దానికన్నా చాలా వాటికి ఆ 2 సంవత్సరాల కరోనా కూడా ఒక కారణం. ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి పదంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం తప్పకుండా ఇవన్నీ పూర్తి చేసి యువతకి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది తప్పకుండా తీసుకుని వస్తుంది.
దానిలో భాగంగా ప్రతి స్టూడెంట్కి బాయ్కి 2500 పర్ మంత్, గర్ల్స్కి అయితే 3000 పర్ మంత్ స్టైఫండ్ లాగా ఈ స్కిల్లింగ్ జరిగేటప్పుడు ఇవ్వటం జరుగుతుంది. ఒక స్టార్టప్ హబ్ విశాఖపట్నంలో, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. ఇవన్నీ సింపుల్గా ఉండేవి. పెన్షన్ గురించి మాట్లాడాలంటే అందరికీ తెలిసిందే, 1000 రూపాయల నుండి 2000 చేస్తానని మొదట చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు 19 ఎలక్షన్ ముందర. ఒక నెల ముందర చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆ 2000 చేశాడు. ఒక నెల ఇచ్చాడు, అంటే ఆయన హయాంలో ఒక వన్ మంత్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి దాన్ని 3000 చేస్తా అన్నారు. 24 ఎలక్షన్స్ వచ్చింది, ఇప్పుడు 3000. ప్రతిపక్షం దాన్ని పెంచి, అంటే అలివిగాని ఫిగర్స్ చెప్తాం, సాధ్యమైంది ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెన్షన్ అమౌంట్ భారతదేశంలోనే ఏ స్టేట్ కూడా అన్నీ అక్కర్లేదు, ఒక ఉత్తరప్రదేశ్ తీసుకోండి, ఎంత జనాభా, దానికన్నా ఎక్కువ ఇస్తున్నాం మనం. కొత్త ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి కాదు. ఆ 3000ని 3500 చేస్తామని మాట ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్స్ కానీ, అవుట్సోర్స్ వర్కర్లు కానీ, వీళ్ళందరూ క్వాజీ గవర్నమెంట్ కింద జీతాలు కొంచెం తక్కువే, కానీ గవర్నమెంట్ లెక్కలో వస్తారు కాబట్టి వాళ్ళకి హౌసింగ్ కానీ, హెల్త్ కేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అంటే ఫుల్ రియంబర్స్మెంట్, ఫ్రీ ఆరోగ్యశ్రీలు, ఇవి హౌసింగ్, వీటికి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇది నా దృష్టిలో విప్లవాత్మకమైన నిర్ణయం. 25,000 జీతం కన్నా తక్కువ ఉంటే వీళ్ళందరూ అర్హులే. చాలా ముఖ్యమైన నిర్ణయం, సంతోషకరమైన నిర్ణయం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతోమంది ఉన్నారు, హర్షం వెలుబుచ్చాల్సిన అవసరం ఉందని నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. ఇది సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేక, ఎక్స్ప్లెయిన్ చేయక మేము కూడా మా మీటింగ్లో ఇంకా క్యాంపెయిన్ పోయినప్పుడు వీలైనంత వరకు చెప్పడానికి ప్రయత్నిస్తాం. కానీ మీడియా మిత్రుల ద్వారా కొంచెం అసలు ఎక్స్ప్లెయిన్ చేస్తే 25,000 జీతం కన్నా తక్కువ ఉన్న వారికి ప్రతి ప్రభుత్వ పథకం అర్హత సంపాదిస్తుంది. చాలా ముఖ్యమైన అంశం అది. వసతి దీవెన, ఎడ్యుకేషన్ పరంగా ఇవన్నీ కూడా అలాగే కంటిన్యూ అవుతాయి. నాడు నేడు కింద ఫేజ్ 1, ఫేజ్ 2 అయింది. ఫేజ్ 3 ప్రపోజల్ పంపించారు. 2 కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకే నేను చెప్పింది, మొదటి 5 సంవత్సరాల్లో నాటిన విత్తనాలు, అభివృద్ధి విత్తనాలు, ఇంకా ఎంపీ గారు చెప్తారు ఆ అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో. అవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాబో 5 సంవత్సరాల్లో ఆ ఫలాల రుచి, ఆ ఫలాలు వారికి అందుతాయి. సంక్షేమ పథకాల కన్నా ఇంకా మెరుగ్గా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రమే భారతదేశంలో టాప్ 3 అంటారు మామూలుగా, నా దృష్టిలో టాప్ 2లో ఉంటుందని నమ్ముతూ ఈ అభివృద్ధి గురించి కొన్ని వేరే